మా హస్బెండ్ కాల్ చేసి మీ పెద్దవాళ్ళని తీసుకొనిరా పంచాయతీ పెట్టాలన్నారు. తన సైడ్ వాళ్ళు త్రీ మెంబర్స్ వచ్చారు, మా సైడ్ మేము త్రీ మెంబర్స్ వెళ్ళాము. వాళ్ళు స్మార్ట్ గా పంచాయతీని ఒక హోటల్లో పెట్టారు. ఆ పంచాయతీలో నేను పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి అని చెప్పి మా ఇంటికి పొమ్మన్నారు. ఆ నెక్స్ట్ టూ డేస్ నుంచి నా హస్బెండ్ నా కాల్స్ కి కానీ మెసేజెస్ కానీ అసలు రెస్పాండ్ అవ్వడం మానేశారు. అలానే వన్ మంత్ వెయిట్ చేశా, తను వస్తారేమో మాట్లాడి నన్ను తీసుకెళ్తారేమో అని. అస్సలు రాలేదు. అలా వన్ మంత్ వెయిట్ చేసి నేనే వాళ్ళ ఇంటికి వెళితే డివోర్స్ నోటీస్ నా చేతిలో పెట్టారు. ఇంట్లోకి కూడా రానివ్వలేదు. ఏం చేయాలో తెలియక మా మదర్ కి కాల్ చేసి చెప్పాను. మా మదర్ వాళ్ళు ఉండేది ఏపీలో, మేము ఉండేది హైదరాబాద్ లో. వాళ్ళు ఏపీ నుండి హైదరాబాద్ కి రావాలి. వాళ్ళు వచ్చేలోగా నన్ను వాళ్ళ పక్కింట్లో ఉంచి ఇంటి నుంచి వెళ్ళిపోయారు. మేము టూ డేస్ వెయిట్ చేశాము రోడ్డు మీదనే వాళ్ళు వస్తారేమో అని. ఇంకా రాకపోయేసరికి ఏం చేయాలో తెలియక వచ్చేసాము. వాళ్ళ వలన మా గ్రాండ్ పేరెంట్స్ కూడా రోడ్డు మీద నుంచోవాల్సి వచ్చింది. ఇంకా ఆ తర్వాత నేను వెళ్ళి పెడితే సంక్రాంతి తర్వాత వచ్చి తీసుకువెళ్తామని చెప్పారు. ఆ తర్వాత నుంచి వాళ్ళకి కూడా వీళ్ళు రెస్పాండ్ అవ్వడం మానేశారు. ఆ టైంలో నేను పీజీలో ఉండి జాబ్కి వెళ్ళి ఆఫీస్ అయిపోయాక వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేదాన్ని, వాళ్ళు ఏమైనా ఇంటికి వస్తారేమో అని. బట్ వాళ్ళు తెలివిగా ఇల్లు షిఫ్ట్ అయిపోయారు. అలా వన్ ఇయర్ అయ్యే వరకు అక్కడక్కడ తిరిగి వాళ్ళు డివోర్స్ కి వేశారు. మేము వేసిన నోటీస్ తీసుకోవడం లేదు, వాళ్ళు డివోర్స్ కి వేసినవి తీసుకోవాల్సి వచ్చింది. నా గోల్డ్ అండ్ నా బట్టలు అన్ని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని నన్ను ఒక అనాథలాగా రోడ్డు మీద వదిలేశారు.